తెలంగాణలో కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్సీ ఎన్నికల సమరం షురూ కాబోతోంది. ఈసారి ఉపాధ్యాయ, టీచర్, గవర్నర్, ఎమ్మెల్యే కోటాలో మొత్తం 9 స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఈసారి గ్రాడ్యుయేట్ టీచర్ కోటాలో పోటీకి అధికార పార్టీ నేతలు నిరాకరిస్తున్నట్లు సమాచారం. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దిగి చేతులు కాల్చుకోవడం ఎందుకని అధికార పార్టీ నుంచి టికెట్ ఆశిస్తున్న నేతలు వెనకాడుతున్నారట. కానీ ఎమ్మెల్యే కోటాలో తమకు ఓకే అన్నట్టు చెబుతున్నారట. ఎమ్మెల్యే కోటా ఎన్నికల్లో అయితే గెలుపు నల్లేరు మీద నడకగా ఉంటుందని మెజారిటీ నేతలు అభిప్రాయపడుతున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో అధికార పార్టీకి చెందిన ఆశావహులు అందరూ కూడా తమకు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ మాత్రమే కావాలని హైకమాండ్ను కోరుతున్నట్లు సమాచారం. తాము ఎన్నికలకు సిద్ధంగా లేమని పార్టీ నాయకత్వం మీద ఒత్తిడి తెస్తున్నట్లు తెలిసింది. మరోవైపు ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డి కూడా మళ్లీ పోటీ చేయడానికి విముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యే కోటా లేదా గవర్నర్ కోటా ఎమ్మెల్సీ అవకాశం కల్పించాలని ఆయన పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితమే టీపీసీసీ ఆధ్వర్యంలో జీవన్ రెడ్డిని అభ్యర్థిగా నిలబెడతామని పార్టీ నేతలు ఏకగ్రీవ తీర్మానం చేసి ఢిల్లీకి పంపించడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ప్రస్తుతం టీచర్, గ్రాడ్యుయేట్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి ఎందుకు నిరాకరిస్తున్నారనే చర్చ గాంధీ భవన్లో జోరుగా సాగుతోందట. పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతోంది. ఇప్పటికీ చాలా మంది నేతలకు కొత్త కొత్త పదవులు దక్కుతున్నాయి. కానీ టీచర్, గ్రాడ్యుయేట్ కోటా ఎన్నికల్లో పోటీకి నేతలు ఎందుకు వెనకాడుతున్నారని ఆరా తీస్తున్నారట. అయితే నేతలు పోటీ వెనుక అసలు కారణాలు తెలిసి పార్టీ పెద్దలు సైతం షాక్ అవుతున్నారట. టీచర్, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేస్తే ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలవాలి. అంతేకాదు భారీగా డబ్బు ఖర్చు చేయాలి. అయినా గెలుస్తామని గ్యారంటీ లేదు. కాబట్టి పోటీలో నిలిచి చేతులు కాల్చుకోవడం ఎందుకని చాలా మంది ఆశావహులు అభిప్రాయపడుతున్నట్లు తెలిసింది. ఒకవేళ ఎమ్మెల్యే కోటాలో అయితే సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఉంటారు. అందువలన ఈజీగా గెలవచ్చని లెక్కలు వేసుకుంటున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా తమకు ఎమ్మెల్యే కోటా అయితే ఓకే, కానీ మిగతా కోటా అయితే not okay అని మెజారిటీ ఆశావహులు పార్టీ పెద్దలకు తేల్చి చెబుతున్నారట. అయితే ఉన్నవే 5 సీట్లు కావడంతో ఎంతమందికి సీట్లు ఇస్తామని పార్టీ పెద్దలు సైతం ఒక్క మీద చెబుతున్నట్లు తెలిసిందే. అందరూ ఇలాగే మాట్లాడితే టీచర్, గ్రాడ్యుయేట్, ఎమ్మెల్సీ స్థానాల్లో ఎవరు పోటీ చేయాలో చెప్పాలని ఆశావహులను పార్టీ పెద్దలే కోరినట్లు తెలుస్తోంది. ఒకవేళ ఎమ్మెల్సీ కోటాలో సీటు ఇవ్వకపోతే కనీసం నామినేటెడ్ పోస్ట్ అయినా ఇవ్వాలంటూ పార్టీ పెద్దలు కోరుతున్నారట. మొత్తంగా ఎమ్మెల్సీ ఎన్నికల సీట్ల విషయంలో పార్టీలో విచిత్రమైన పరిస్థితులు ఉండడంతో పార్టీ పెద్దలు కూడా ఆచితూచి అడుగులు వేద్దాంలే అనే ధోరణిలో ఉన్నారని తెలుస్తోంది.